దయచేసి ఇక్కడ సప్లై చేసే వాళ్ళకి అడ్డంగా ఎవరు ఉండొద్దండి, దయచేసి అర్థం చేసుకోవాలి.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని స్థానిక కొత్త బస్టాండ్ వద్ద హిందూ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి దుర్గా భవాని సన్నిధిలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధికారులు, అనాధికారులు, గ్రామ పెద్దలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో కోలాటం, దాండియా, కుంకుమార్చన ప్రోగ్రాంలు నిర్వహించడం జరుగుతుందని హిందూ సేవా సమితి అధ్యక్షులు తోకల హర్షవర్ధన్ రెడ్డి తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా మిరుదొడ్డి గ్రామ ప్రజలకు హిందూ సేవా సమితి తరపున ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలపడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మిరుదొడ్డి గ్రామ ప్రజలకు, భక్తులకు హిందూ సేవా సమితి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు.
మిరుదొడ్డి గ్రామ ప్రజలకు, భక్తులకు నా నమస్కారాలు. ఈరోజు స్థానిక కొత్త బస్టాండ్లో శ్రీ హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో శరన్నవోత్సవంలో భాగంగా ఇది నాలుగో వార్షికోత్సవం. ఇవాళ జరిగిన అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన గ్రామ ప్రజలకు, భక్తులకు, అధికారులకు నా ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం కావడానికి మా హిందూ సేవా సమితి కార్యకర్తలందరూ ఎంతో కృషి చేశారు. మా కార్యకర్తలకు కూడా నా ధన్యవాదాలు. అలాగే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో మా హిందూ సేవా సమితి కార్యకర్తలందరూ ప్లాన్ చేసిన గర్భా నైట్, దాండియా, బతుకమ్మ, కోలాటాలు జరపబడతాయి. ఈ సెలబ్రేషన్స్ ఇంకా ఘనంగా జరపాలని కోరుకుంటున్నాను. ఈ సేవా సమితి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని.